Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో చాలా చాలా సింపుల్ రెసిపీ చూద్దాము. గోరు చిక్కుళ్ళు ఇష్టపడిన వారు చాలా చాలా ఎక్కువ మంది ఉంటారు. అలాంటి వారికి ఈ రెసిపీ అయితే ఆసమ్ అని చెప్పుకోవచ్చు. ఒక్కసారి రుచి చూస్తే ఇక గోరు చిక్కుళ్ళు రెసిపీ వద్దని అనరనమాట. అంత చక్కగా అంత టేస్టీగా ఉంటుంది. టైం కూడా చాలా తక్కువ టైంలోనే మనకి ఈ రెసిపీ అనేది కుక్ అయిపోతుంది. నేనైతే పావు కేజీ గోరుచిక్కుళ్ళు తీసుకున్నాను. ఈ పావు కేజీ గోరుచిక్కుళ్ళలో నాలుగైదు గ్లాసులు నీళ్లు వేసి పావు గంట సేపు నానబెట్టి రెండు సార్లు వాటర్ మార్చి వాష్ చేసుకోవడం జరిగింది. అలాగే గోరు చిక్కుళ్ళలో ముందు భాగము వెనక భాగము కూడా కట్ చేసేయడం జరిగింది. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో పావు వంతు మాత్రమే గోరుచిక్కుళ్ళను వేసుకోవాలి. నిండా వేసుకోకూడదు, సగం కూడా వేసుకోకూడదు. ఇలా సగం సగం చేసైనా వేసుకోవచ్చు, లేకపోతే ఎలా ఉన్న గోరుచిక్కుళ్ళను అలాగే వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మిక్సీని రెండు సెకండ్లకు ఒకసారి ఆఫ్ చేస్తూ తిప్పుకోవాలి. అలా తిప్పుకుంటే ఇలా కచ్చా పచ్చగా మిక్సీ అవుతుందన్నమాట. ఇలా మొత్తం గోరుచిక్కుళ్ళలో సగం గోరుచిక్కుళ్ళను మిక్సీ జార్లో వేసుకొని కచ్చాపచ్చగా మిక్సీ చేసుకోవాలి. మిగిలిన గోరుచిక్కుళ్ళను సన్నని ముక్కల్లాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, సగం చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను, సగం మిక్సీ జార్లో వేసి కచ్చాపచ్చగా వీడియోలో చూపించిన మాదిరిగా మిక్సీ చేసుకోవాలన్నమాట. మిక్సీ ఆన్ చేసిన తర్వాత రెండు మూడు సెకండ్లకు ఒకసారి ఆఫ్ చేస్తూ ఉండాలి. అప్పుడు చిన్న చిన్న ముక్కల్లాగా మనకి కచ్చాపచ్చాగా మిక్సీ అవుతుందన్నమాట. ఇప్పుడు మిక్సీ చేసిన మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఆ మిక్సీ జార్లోనే నాలుగు ఉల్లిపాయలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు స్పూన్లు అల్లం తరుగు, నాలుగు పచ్చిమిర్చి, ఒక కప్పు టమాటాలు, పది వెల్లుల్లి రెబ్బలు, ఒక చెంచా మిరియాల పొడి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని కూడా కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మెత్తగా పేస్ట్లా అవ్వకుండా ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకుంటే ఈ రెసిపీకి చాలా చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ చేసిన మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కుక్కర్ స్టవ్ పై పెట్టుకోవాలి. మీడియం హీట్ పెట్టుకొని అరకప్పు నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత మనం కచ్చాపచ్చాగా మిక్సీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ మిశ్రమాన్ని నూనెలో వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి.
ఎర్రగా వేగకుండా పచ్చి వాసన పోయే వరకు కేవలం ఒక్క నిమిషం పాటే వేగించుకోవాలి. ఇలా ఒక నిమిషం అయిన తర్వాత ఈ మిశ్రమంలో పావు చెంచా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా కలిపిన తర్వాత మనం కట్ చేసుకున్న మిక్సీ జార్లో కచ్చాపచ్చగా చేసుకున్న గోరు చిక్కుడు ముక్కలను వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు తగినంత ఉప్పును కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీనిలో పావు కప్పు నీళ్లను యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే కుక్కర్ విజిల్స్ వేసినప్పుడు త్వరగా లోపలున్న తడి అయిపోకుండా కొద్దిగా నీరు అనేది అవసరం కాబట్టి నేను కేవలం పావు కప్పు నీళ్ళు మాత్రమే వేస్తున్నాను. ఇలా నీళ్ళను వేసిన తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పావు గంట గడిచిన తర్వాత మూతను ఓపెన్ చేయాలి. చూసారు కదా, చాలా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. అడుగు భాగంలో ఏమాత్రం తడి లేదు. ఈ కర్రీ అన్నంలోకే కాకుండా రోటీలోకి, దోశలలోకి చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడూ ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. గోరు చిక్కుడు కర్రీ అనగానే చాలామంది ఇష్టపడరు. ఇలా చేసి పెట్టండి, తప్పకుండా ఇష్టపడతారు. ఇష్టపడడమే కాదండి, మరల మరల చేయించుకుని తింటారు. అంత టేస్టీగా ఉంటుంది. తక్కువ టైంలో ఈజీగా అయిపోయే రెసిపీ. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.